హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పడుకున్న సుజీకి అస్సలు నిద్ర పట్టడం లేదు. రవి మాటలు తనకి నిద్ర లేకుండా చేశాయి. మరోవైపు అత్తమామలు కూడా ఇప్పుడు సపోర్ట్గా ఉండటం లేదు. భర్త కారణంగా దూరంగా ఉండటం అన్నీ తలుచుకుని తనలో తానే బాధపడింది. లేదు, చూస్తుంటే ఈయనలో మార్పు నాకు అంత నచ్చటం లేదు. ఆ భవానీ ఎలాంటిదో నాకు తెలుసు, బాగా తెలుసు. ఏదోటి చేసి పని మాన్పించాలి. ఈ విషయం పొద్దున అత్తమ్మతో మాట్లాడతాను అనుకుని ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. లేవగానే బ్రష్ చేసి ముఖమంతా కడుక్కొని బయటకు వచ్చింది మహా. అప్పటికే సూర్య పాలకెన్ తీసుకుని చావిడి దగ్గరికి వెళ్ళాడు. గేదెలకి పాలు తీయాలని నైట్ ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు తీసి అందరికీ టీ పెట్టి మళ్ళీ స్టవ్ పై ఇడ్లీ పెట్టి ఇల్లంతా తుడిచింది సుజాత. తన గది తానే తుడుచుకోవటంతో వాళ్ళ గది తుడవలేదు మహా. కోడలు పని అంతా గమనిస్తూనే ఉంది దేవి. బయట వాకిలి తుడిచి నీళ్లు జల్లి ముగ్గు పెట్టి లోపలికి వచ్చింది. ఈలోపు టీ అవ్వటంతో అత్తమామలకి ఇచ్చి బట్టలన్నీ సర్ఫ్లో నానబెట్టి చేతులు కడుక్కొని లోపలికి వచ్చింది మహా. వస్తున్నాను సూర్య గారు అని చేతిలో ఉన్న పాలకాయలు తీసుకుని లోపల పెట్టి ఇద్దరికి గ్లాస్లో టీ పోసి బయటకు వచ్చింది. ఏంట్రా పాలు తీసావా? అవును నాన్న, చూస్తుంటే అది మరో రెండు నెలల మాత్రమే పాలిస్తుంది. ఇప్పుడు అది సూడిగేది మా కదా, ముందు ముందు ఇవ్వకపోవచ్చు. మూడు లీటర్లు పాలు ఇచ్చింది నాన్న. సాయంత్రం పాలు ఇస్తుందో లేదో నాకు డౌట్ టీ తాగుతూ అన్నాడు. చూద్దాం, అంతగా అది పాలు ఇవ్వకపోతే మరో గేదెని కొందాం. ఆ ఆ పని చేద్దాం నాన్న. రెండు గొర్రెలు కూడా తీసుకుందాం. చావిడి ఎలానో ఖాళీగా ఉంది. అమ్మ మహా ఇద్దరు చూసుకుంటారు. అవునరా, ఇంట్లో ఉండి ఖాళీగా ఏం చేస్తాను? ఏమండి, రెండు గేదెలు గొర్రెలు తీసుకోండి. వాటిని చూసుకుంటే నాకు కాలక్షేపం అవుతుంది. ఆ పని చెప్తాను. మంగళవారం పశువుల సంత ఉంటుంది కదా, నేను రంగయ్యని తీసుకుని వెళ్తాను. వాడైతే జాతివి తీస్తాడు. సరే నాన్న. అమ్మ, అక్క వస్తుంది కదా, కూర ఏం తీసుకురాను? చేపలు తేనా? చేపలతో పాటు మటన్ కూడా తీసుకురా. సాయంత్రానికి ఇప్పుడు కలిపి వండేస్తాము. మహా ఒక్కతే అన్నీ చేయాలంటే ఎలా చేస్తుంది? సరే అమ్మా అని మహావైపు చూసి బిర్యానీ చేస్తాను అంటున్నావు. మసాలా అవి ఉన్నాయా లేదంటే తీసుకురావాలా? మొన్న అత్తమ్మ తీసుకున్నవి ఉన్నాయండి, అవి సరిపోతాయి. రే తీసుకొనిరా, ఉంటే మనకే ఉంటాయి కదా. సరే అమ్మా. ఏమండి షుగర్ మర్చిపోకండి, నాకు లిస్టు రాసివ్వు. మీరు ఇలా ఒక్కొక్కటి చెప్తే నాకు ఏం గుర్తుంటుంది? సరే సూర్య గారు. అత్తమ్మ అన్నీ ఉన్నాయి కదా, ఇంకేం రాయను? టీ పొడి, జీడిపప్పు, షుగర్ అని ఉన్న వాటిని కాస్త ముందు జాగ్రత్తగా రాచి నేను వారానికి సరిపడ మాత్రమే కదా తెచ్చాను. ఇవి అయితే నెలకి వస్తాయి అన్నీ. జాగ్రత్తగా వాడు సరేనా? ఆ సరే అత్తమ్మా. సూర్య వైపు చూసి షర్ట్ ఇవ్వనా? ఆ ఇవ్వు మహా అని లోపలికి వెళ్ళాడు. అత్తమ్మా నేను రాసినవి అన్నీ చెప్తున్నాను. ఏమన్నా మర్చిపోతే యాడ్ చేస్తాను అని లిస్ట్ అంతా చెప్పింది. అంతా విన్న దేవి తలూపటంతో రూమ్కి వచ్చి ఏమండి అన్నీ రాశాను లిస్ట్ తీసుకోండి అని చేతికి వచ్చింది. అంతా చూసి "ఉమ్, బానే రాశావు. నెలకి సరిపడా వస్తాయా? ఆ ఖచ్చితంగా అత్తమ్మ చెప్పినట్టు రాశాను. సరే ఏమన్నా మర్చిపోతే ఫోన్ చేయి తెస్తాను. ఉమ్, అని నైట్ అతను ఇచ్చిన రెండు వేలు సూర్య చేతిలో పెట్టి ఈ రెండు వేలు సరిపోతాయా? సరిపోవు. వెళ్ళేటప్పుడు ఏటీఎంలో డబ్బులు తీస్తాను. తినటానికి నీకు ఏమన్నా తీసుకురానా? బాబోయ్ నాకేం వద్దు. టిఫిన్ చేసి వెళ్ళండి. వచ్చాక తింటాను. చికెన్ కొట్టు దగ్గర అస్సలు ఖాళీ ఉండదు. అంత ఫేమస్ నా అది నవ్వుతూ అడిగింది. ఆ అవును. అతను అమ్మేది నాటుకోడి మాంసం మహా. తన సొంతంగా కోళ్లను మేపుతాడు. పుంజులు పెట్టెలు అన్నీ ఉంటాయి. నేను పుంజు మాంసం తెస్తాను. అక్క అదే ఇష్టంగా తింటుంది. సరే అని అతని ఫోన్ చేతికి ఇచ్చింది. కాస్త ముద్దు ఇస్తే హుషారుగా వెళ్తాను. మీరు అసలు టైము పాడు మీకు అసలు టైం పాడు తెలీదా? బయట అత్తమ్మ మామయ్య ఉన్నారు కదండి. వాళ్ళు ఏం లోపలికి వచ్చి చూడరు తింగరబుచ్చి అని ఆమె పెదవుల్ని అందుకున్నాడు. రెండు నిమిషాల పాటు చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మైమర్చిపోయింది మహా. ఇడ్లీ అయిపోయింది. చట్నీ ఏం చేయను? వంటగది నుంచి దేవిగారి పిలుపు వినిపించడంతో కంగారుగా సూర్యని వదిలి ప్లీజ్ అత్తమ్మ ప్లీజ్ అత్తమ్మ పిలుస్తుంది అని పరుగున ఆమె వెళ్ళగానే సూర్య తనలో తానే నవ్వుకున్నాడు. స్టవ్ పై ఎసురు పెట్టి బయటకు వచ్చింది సుజాత. పెరట్లో బట్టలుండడంతో అవి వాష్ చేసే పనిలో పడింది. ఆ సమయంలోనే మసాలా సామానంతా పట్టుబడి చిన్న రోట్లో నూరటం మొదలుపెట్టింది మహా. ఏంటి మహా మసాలా నూరుతున్నావు? కర్రీ ఏం వండుతున్నావు? వదిన వాళ్ళు వస్తున్నారు కదక్కా, వాళ్ళకి చికెన్ కర్రీ వండుదామని మసాలా నూరుతున్నాను. ఆ మాట వినగానే సుజాత మౌనం వహించింది. ఏంటి అక్క సైలెంట్గా ఉన్నావు? ఏం లేదు మహా, స్టవ్ పై బియ్యం కడిగి పెట్టాను. ఒకసారి చూసి వస్తానని లోపలికి వెళ్తూ దేవిగారి వైపు చూసింది. ఉల్లిపాయలు తరగటం చూసి బాధపడింది. ఏంటో వేరే కాపురం పెట్టిన దగ్గర నుంచి అత్తమ్మ అస్సలు మమ్మల్ని పట్టించుకోలేదు. ఆయన బుద్ధి ఎలా ఉన్నా కనీసం నాతో అయినా ఉండాలి కదా అనుకుని వంటగదికి వచ్చి గరిటతో రైస్ కలబెట్టింది. ఏయ్ రాత్రి చికెన్ అంటూ నసపెట్టావు కదా, తెచ్చాను వండు అని కవర్ అక్కడ పెట్టాడు రవి. చికెన్ చూడగానే షాక్ అయింది. కేజీ ఉంటుందేమో. ఏంటా చూపు? అంత చికెన్ తెచ్చారు దేనికి? కాస్త ఫ్రిడ్జ్లో పెట్టు. ఇప్పుడైతే కర్రీ వండి రసం పెట్టు. అవునా సరే సరే, కానీ మిమ్మల్ని ఒకటి అడగాలి అని చికెన్ అంతా పెద్ద గిన్నెలో వేసింది. ఏంటి? వినీత వాళ్ళు వస్తున్నారండి. వంట మహా చేస్తుంది. సాయంత్రం మనం భోజనం పెడదామా వాళ్ళకి? ఏంటి మాట్లాడారు? వాళ్ళు ఉంటేనే పెట్టు.
నాకు తెలిసి ఉండదు. ఇండ్లు గురించి మాట్లాడి వెళ్ళిపోతుంది. ఉంటే మాత్రం వంట చెయ్యి అన్నాడు. పోనీలే ఎక్కడ చికెన్ వాళ్ళకి పెట్టాలి ఉంటాడే అంటాడేమో అనుకున్నాను. కనీసం ఈ మాటైనా ఇచ్చాడు సంతోషం మనసులోనే అనుకుని అన్నం ఉండకపోవడంతో ఉడకకపోవడంతో వార్చేసి పెరటి వైపుకు వెళ్ళింది. ఉడకటంతో వార్చేసి. కేజీ చికెన్ రెండు రోజులు ఉంటుందేమో అనుకుని ఈ రోజుకే అయిపోయేలా ఉంది. అస్తమానం పెట్టం కదా భోజనం. పెట్టకపోతే మా అమ్మ నాన్న సూర్య గొప్ప, నేను పిసినారి అంటూ తక్కువ చేసి చూస్తారు. ఆ మాటలు నేను ఎందుకు పడాలి అనుకుని ఫోన్ రావటంతో స్క్రీన్ వైపు చూశాడు. భవానీ పేరు చూడగానే గుండె ఆగిన పని అయింది.